కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నిశిరాతిరి కిరణం అతడేరా, ప్రతి ఆంధ్రుని రాగం అతడేరా, స్వర్ణాంధ్రకు విప్లవ జ్వాలలతడేరా, చంద్రన్నే తానే. కలమే రాయని చరిత్రను కన్నులతో రాశాడు, ఘనమగు చరితే నిండిన గెలుపు బాటలో మెరిసే ఇంద్రుడు మన పోరాటంలో పిడుగుల శబ్దాలై. కదలిరండి, తరలిరండి, అడుగేయండి. కదలిరండి, తరలిరండి, అడుగేయండి. యువత భవితకై భరోసా ఇస్తూ యువగళం తెచ్చాడు. మహాశక్తితో ఆడపడుచులకు అభయం ఇచ్చాడు. మన తెలుగు తల్లికి ముద్దు బిడ్డ మన చంద్రన్నే.
కార్మిక కర్షక రైతుల కన్నీళ్లను తుడిచే మన పవనన్న, చేగువేర సిద్ధాంత వారసుడు భగత్ సింగ్ పవనన్న, సైనికుడల్లే సింహంలా గర్జించాడు జనసేన. అడుగెయ్యమంటూ నిన్ను పిలిచే మన పోరాటంలో డప్పుల దండోరై
కదలి రండి, తరలి రండి, అడుగేయండి. కదలి రండి, తరలి రండి, అడుగేయండి. నిలువెత్తు దోపిడీ సైకో రాజ్యం ఇప్పుడే తరమాలి. తెలుగుదేశపు జెండా నెత్తి ముందడుగేయాలి. ఎత్తిన పిడికిలి దించని పవనన్నకు తోడవ్వాలి. జయ హో!
మోడీజీ పూరించిన శంఖము ఆగదురా జన ప్రవాహము. వందే మాతరం అంటూ చరితను మార్చిన శక్తి మోడీ. దేశం కోసం ప్రజాదండు నడిపావు ధర్మం కోసం. కాషాయపు జెండా నెత్తిన మన పోరాటంలో పిడుగుల శబ్దాలై కదలి రండి, తరలి రండి, అడుగేయండి. కదలి రండి, తరలి రండి, అడుగేయండి.
అడుగులు కదలి గొంతులు కలిసిన ఈ ప్రస్థానం, కూటమి నేతల సమర శంఖమే ఈ నినాదం. ఐదు కోట్ల మన ఆంధ్రుల కంఠం ఒకటవ్వాలి. జయ హో! కదలి రండి, తరలి రండి, కదలి రండి, తరలి రండి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై.
ఈసారి మాత్రం మనం ఇబ్బంది పడినామంటే అది ఎవరి ద్వారా అనేది ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే సభాముఖంగా చెప్పినా కానీ మీ మైండ్కి అందరికీ తెలుసు, ఏ రోజు కానీ మనం ఇబ్బంది పడలేదు అనేసి. కానీ ఆలోచన చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఏం జరుగుతుందని అందరూ చూస్తున్నారు. మన ఎన్ఎండి ఫరూక్ గారు మన ఐదు ఆర్యవైశ్యుల ఇళ్ల సందున నొష్యం ఫ్యామిలీ ఒక్కటే ఉండేది. ఎక్కడ కానీ ముస్లిమ్స్ చుట్టుపక్కల ఆ వైశ్యులలో మన నష్టం ఫ్యామిలీనే. మీరు బాగా ఆలోచన చేయండి. నిర్వాణి బాలసుబ్బయ్య గారు బన్నూరు మోహన్, బన్నూరు వాళ్ళ ఇల్లు, చిత్తూరు వాళ్ళ ఇళ్ళ మధ్యన పెరిగిన కుటుంబం అది. మరి సాధబాధకాలన్నీ ఎన్ఎండి ఫరూక్ గారికి బాగా తెలుసు. వైశ్యులు ఏ రోజు కానీ వైశ్యుల జోలికి కానీ ఏ పంచాయతీలు కానీ ఆయన మొదటి నుండి పోలేదు. అన్నిటికీ దూరం ఉండి ఏదన్నా మంచి చేశాడు తప్ప చెడు అనేది చేయలేదు. రాబోయే కాలంలో రేపు పదమూడు జరిగే ఎలక్షన్లో మన నంద్యాల అభ్యర్థి, మన నంద్యాల పుట్టిన పెరిగిన అభ్యర్థి, అవతల వాళ్ళు మన నంద్యాల పుట్టలేదు పెరగలేదు, కానీ వాళ్ళని కానీ సహకరించాం సహకరించాం మీకు అందరికీ ధన్యవాదాలు. కానీ ఈసారి మాత్రం సహకరించవలసింది మన ఎంపీ అయిన శబరి మేడం గారిని, మన నంద్యాల అభ్యర్థి అయిన లోకల్ అభ్యర్థి, లోకల్ పుట్టిన వ్యక్తి, నొష్టం ఫ్యామిలీ అనేది ఎన్నో కార్యక్రమాలు చేసి ముందుకు వచ్చిన ఫ్యామిలీ. ఈ ఇద్దరిని మన వైశ్యాసు తొంభై పర్సెంట్ ఓటి పాల్గొని వారి ఆశీస్సులు, వారి మీ అందరి ఆశీస్సులు వాళ్ళపై ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే బ్రహ్మానంద రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన టైంలో కానీ ఎన్ని కార్యక్రమాలు నిర్వహించారో మీ అందరికీ తెలుసు. పట్టుదలతో చేసిన వ్యక్తి ఆయన. ఏదైనా పట్టుకున్నాడంటే అమేష విజయవాడ పోయి ఆఫీసులలో కూర్చొని పనులు చెప్పి ఫైలు మూవ్ చేసిన వ్యక్తి. అతని ఆశీస్సులు అందరికీ మనకందరి ఎల్లవేళలా ఉండాలని ఈ ఇద్దరి అభ్యర్థులను ఘనంగా కసితో ఓటుతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, మీరు కానీ మాకు రాబోయే కాలంలో మేము ఏమీ మిమ్మల్ని కోరము. ఏదన్నా వైశ్యులు పొలాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ, ఇప్పుడే ఒక బాధితుడు ఉన్నారు. అయ్యా నా పొలము ఐదు ఎకరాలు ఉంటే నాలుగున్నర ఎకరాలు పట్టా ఇచ్చినారు, గతంలో ఐదు ఎకరాలు ఉన్నది, ఈరోజు నాలుగున్నర ఎకరాలు. ఈ రోజు పంటటి వరకు ఎంఆర్ఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు తిరిగి తిరిగి యాచించబడ్డాడు. ఈ రోజు ఆ బాధితుడు గారు ఇక్కడే ఉన్నాడు. ఒక్కసారి పైకి రావాలి. ఎమ్మెల్యే అయినా శిల్పావతి పడుతున్నారు వయసులో కొంచెం గట్టి వాళ్ళు ఉంటే ఏదో పోరాడుకుంటున్నారు, చిన్న వయసు చిన్న తరగా వాళ్ళు ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నారంటే, స్వామి గారు ఇవన్నీ మీరు చెప్పకూడదు, ఇవన్నీ మామూలే జరుగుతూ ఉంటాయి అని అంత నీట్గా చెప్పి పంపించారు. మోహన్ రెడ్డి గారు, నేను మీకు చెప్పినందుకు చాలా సంతోషం. దయచేసి ఈ ప్రస్తావన ఇప్పుడు తాను తాబోలు గారని నిక్కచ్చని చెప్పిన వ్యక్తి. అటువంటి వారిని మనం ఎన్నుకుంటే మన స్థలాలు ఉండవు, ఇల్లు కానీ ఉండవు, మనం మళ్ళీ ఎక్కడ ఊరు నిడిచాల్సిన పరిస్థితి వస్తుంది. అవన్నీ మైండ్లో పెట్టుకొని వారిద్దరిని అత్యంత మెజార్టీతో మన వయసును గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు ఎకరాలు ఉంటే నాలుగున్నర ఎకరాకే పట్టా ఇచ్చినారు. అర్ధ ఎకరా ఏమయ్యా అంటే నువ్వు ఎవరికైనా పో, కోర్టు పోతా. ఇటువంటి బాధ్యతలు చాలా మంది ఉన్నారు మన వయసులో చదువుకోకుండా. ఎందుకంటే బయట పడితే ఏమవుతుందో అనేసి. దయచేసి ఇటువంటి బాధ్యతలు ఏదైనా ఉంటే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాబోయే కాలంలో మన ఎమ్మెల్యే ఫరూక్ గారు కానీ చక్రబాబు కానీ వారి ద్వారా మనం పరిష్కరించుకునేదానికి మీ అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు మన ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే డాక్టర్ శబరి గారు, ఫిరోజ్ గారు, మన ఎక్స్ఎమ్మెల్యే భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, ఎర్రస్ ప్రతాప్ రెడ్డి గారు, మా ఆర్యవైశ్య అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు సోదరీమణులకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు ఈ వేదికగా నేను డాక్టర్ శబరి గారికి ఒక చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నాను. నంద్యాలలో ఆర్యవైశ్యుల విశాల హృదయంతో ఆర్యవైశ్యులు చేసిన కార్యక్రమాలు పట్టణంలో ఈరోజు మనం ప్రభుత్వ డిగ్రీ కళాశాలమా దాదాపు ఇరవై ఐదు ఎకరాలు, ఈరోజు అది దాదాపు మూడు వందల కోట్ల రూపాయల పైచిలుకు మా ఆర్యవైశ్యులే ఇచ్చారు.
పట్టణంలో నడిబొడ్డులో ఉన్న టీటీడీ కళ్యాణ మండపం ఈరోజు సెట్టు కోటి రూపాయలు ఉన్న ప్లేస్లో రెండు ఎకరాల స్థలం మా ఆర్యవైశ్యులే ఇచ్చారు. హార్ట్ ఆఫ్ the టౌన్లో ఉన్న పాలిటెక్నిక్ కాలేజు మా ఆర్యవైశ్యులే ఇచ్చారు. మహిళా కళాశాల ఉన్న ఆ స్థలాన్ని ఆర్యవైశ్యులే ఇచ్చారు. ఇవి ఎందుకు చెప్తున్నానంటే మన మన హరిని చెప్పినారు ఫరూక్ సార్ వాళ్ళు ఏమేమి ఇచ్చినది నేను గతంలో ఒక మీటింగ్లో చెప్పాను. అంటే ఇక్కడ మన వేదిక చూడండి, ఇది ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం. ఎవరి కోసం చేసుకుంటాం? మనం ఫరూక్ సార్ని గెలిపించే దానికోసం చేసుకుంటున్నాం లేదా ఒక్కసారి క్లాస్ కొట్టి చెప్పండి. అంటే ఒకవైపు ఫరూక్ సార్, ఒకవైపు మనం ఆర్యవైశ్యులు ఉన్నాం. ఇంత విశాల హృదయంతో ఉన్న ఆర్యవైశ్యులను ఆయన గెలిపించుకుంటే అంటే ఇద్దరు విశాల హృదయంతో ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇంకోటి ఏమని చెప్తున్నాను, గతంలో ఆర్యవైశ్యులకు ఎవరు సముచిత స్థానం ఇచ్చారు? ఒక ఒకే ఒకసారి మన మన కుల పెద్ద రాష్ట్రంలో మనం ఎంతో గౌరవంగా పిలుచుకునే రోశయ్య గారిని దాదాపు ఆంధ్రప్రదేశ్లో పదహైదు సార్లు పైచులకు ఫైనాన్స్ బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఆ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంత ఇబ్బందులకు గురి చేసినారో మనందరికీ తెలుసు. అంటే ఆర్యవైశ్యులకు ఆయన ఏమాత్రం సముచిత స్థానం ఇస్తున్నాడు అనేది ఈ ఒక్క పాయింట్తో కూడా తెలుస్తుంది. అటువంటి వ్యక్తి చనిపోతే కనీసం మాజీ ముఖ్యమంత్రి అన్న హోదా కూడా చూడకుండా కనీసం అతన్ని చూడడానికి కూడా వెళ్ళని రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తులు వాళ్ళు. మరి అదే చంద్రబాబు నాయుడు పోయి అంటే ప్రతిపక్ష నాయకుడై ఉండి కూడా, అరే మన గవర్నమెంట్ ఆయన ఎలాంటి పదవి చేయలేదు, ప్రతిపక్ష హోదాలో ఉన్నా కానీ మన ఆర్యవైశ్య నాయకుడు రోశయ్యకు గౌరవం ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో కూడా కార్పొరేషన్ అనౌన్స్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే, కానీ దాన్ని ఐదు సంవత్సరాలైనా నిర్వీర్యం చేసి పెట్టినారు. కాబట్టి దయచేసి మనకు ఆర్యవైశ్యులకు గౌరవం ఇచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, మన ఆస్తులను కాపాడేది తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి మనందరము ముక్త కంఠంతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని సమర్థించి ఆ అసెంబ్లీ అభ్యర్థిగా ఫరూక్ సార్ గారిని, ఆ మన ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ శబరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. మనకి ఇంకా ఇక్కడ నంద్యాల పట్టణంలో శాంతి భద్రతల గురించి, ఆస్తిపాస్తుల పరిరక్షణ గురించి చాలా మంది ఉపన్యాసాలు ఇస్తున్నారు. అక్కడ ఎవరు కాపాడారండి? వాళ్ళ వెంట తిరుగుతున్న ఆర్యవైశ్యుల ఆస్తులు కబ్జాలకు గురైతే కూడా ఈ రోజు వరకు వాళ్ళు విడిపించలేకపోతున్నారు. మన సోదరుడు శ్యామ్ సుందర్ని దాదాపు ఒక కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీని కేవలం కా మున్సిపల్ ఎన్నికల్లో నాకు సపోర్ట్ చేసినాడని చెప్పి అన్యులు దాన్ని అన్యాక్రాంతం చేసుకుంటే కూడా సమర్థించినారు. కనీసం ఇన్ని సంవత్సరాలు అతను సేవ చేశాడా వాళ్ళకని చెప్పి ఆలోచన కూడా లేకుండా వాళ్ళ ఆస్తి ఇతరులు తీసుకుంటుంటే కూడా దాన్ని కాపాడలేకపోయినారు. నేను ఒక మీటింగ్లో చెప్పారు, ఖచ్చితంగా నేనేదో చెప్పానని చెప్పి బాధపడ్డారు. ఎందుకు చెప్పనండి, బాధ కడుపులో బాధ కలిగినప్పుడు ఖచ్చితంగా మనము చెప్పి తీరుతాం. అంటే కాపాడిన వ్యక్తులను మనము పొగడాల్సిందే, మనకు నష్టం చేసిన వ్యక్తులను విమర్శించాల్సిందే. ఆ మాత్రం కూడా మనకు ఆర్యవైశ్యులకు అధికారం లేదా? అంటే మనం నష్టపోయి కూడా ఒకరిని మనము విమర్శించే పరిస్థితి లేకపోతే చాలా దారుణము. మనం ఈరోజు ఇంతమంది ఇక్కడ అటెండ్ అయినారంటే నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం అభ్యర్థులకు అమ్మా మీ వెంట నంద్యాల ఆర్యవైశ్యులు అందరూ ఉన్నామనేది ఒక్కటే సిద్ధాంతం. ఎందుకంటే మీరు ఇంకా లేటుగా వచ్చారు, మీరు రాకముందు నుంచి కూడా ఇంత జనాలు ఎక్కువైపోతేనే మేము మీటింగ్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఇంతమంది మీ వెనుకలో ఉన్నారు, మేము ఒకటే భరోసా, మీరు మా ముందర ఉన్నారు, మాకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాం. మమ్మల్ని అందరినీ పరిరక్షించాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద భుజస్కంధాల మీద వేస్తున్నాం. ఇంకోటి, ఫరూక్ సారు నాయకత్వంలో ఎప్పటికీ శాంతి భద్రతలు ఎలాంటి ఇబ్బందులు కలగవు. కాబట్టి మనందరం కూడా ముక్తకంఠంతో వారిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని. ఇంతకంటే నేను ఎక్కువసేపు మాట్లాడితే మన సభాధ్యక్షులు మైక్ లాక్కుంటారు.
ధన్యవాదాలు శ్యామ్ సుందర్ గారు.
జై హింద్, జై తెలుగుదేశం.
భారత్ మాతాకి. అందరూ కూడా భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు చైర్స్ కూడా పట్టలేదు, ఎక్స్ట్రా చైర్స్ కూడా వేయడం జరిగింది. ముందర కూడా నిలబడినారు, కింద కూడా ఉన్నారు, అంతమంది వచ్చినారు, చాలా సంతోషం. ఈరోజు సభాధ్యక్షుడు శ్రీ అడ్డగాల వెంకటేశ్వర గారికి, మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి శబరి మేడం గారికి, భూమా బ్రహ్మానంద రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ, వివిధ కమిటీల అధ్యక్షులకు, వేదికల ముందరున్న పెద్దలకు అందరికీ నమస్కారం. ఇంతమంది ఇక్కడికి వచ్చినామంటే మనలో ఒక కసి ఉంది. మనందరికీ ఇండ్లు ఉన్నాయా? ఏదో ఒక ఇల్లు బాడీకి ఇచ్చింటాం, లేకుంటే ఇంకొకటి ఇచ్చింటాం. సంవత్సరం సంవత్సరం మున్సిపల్ ట్యాక్స్ పదహైదు పర్సెంట్ పెంచుకుంటూ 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 ఇప్పటికి ఈ ఐదు సంవత్సరాలలో డెబ్బై ఐదు శాతం పెరిగింది. అదే ఒకప్పుడు పదహైదు శాతం మున్సిపల్ ట్యాక్స్ పెంచితే అనేక మంది అనేక ఉద్యమాలు చేశారు, లేదు తగ్గియాల్సిందని. దసరా రోజు మహాశక్తి ఎవరిని చంపుతారండి? దసరా రోజు వాడు పెద్ద రాక్షసుడు. అరే ఎలా ఎదుర్కోవాలి? ఇక్కడ చూస్తే స్త్రీ తనకున్న బలం సరిపోతుందా ఆ రాక్షసుని చంపడానికి?
జై వాసవి, జై జై వాసవి మాతాకు. వేదిక అలంకరించినటువంటి పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారికి, డాక్టర్ బైరెడ్డి శబరి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, అసోసియేషన్ ప్రెసిడెంట్లు, వేదిక ముందు ఉన్న ఆర్య వైశ్యులు అందరికీ పేరు పేరున నా నమస్కారములు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక నమస్కారాలు. ప్రతి ఆర్య వైశ్యులు తమ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకొని మన ఆర్య వైశ్యుల సత్తా చాటి చూపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న ఫరూక్ గారికి, డాక్టర్ గారికి నేను ఒక చిన్న కోరిక కోరుతున్నాను మేడం. ఆర్య వైశ్యులకు అంటే ఈ మన టెంపుల్స్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న టెంపుల్స్లో ప్రతి టెంపుల్లో ఒక ఆర్య వైశ్యునికి చోటు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన కులదేవత అయినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినం చంద్రబాబు నాయుడు గారు వారి అందరు చెప్పారు, అదొక గవర్నమెంట్ అధికార ప్రకటనగా చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. వారికి ఆర్య వైశ్యుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య అందరికీ నా ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే ఎంపీ అభ్యర్థిని డాక్టర్ బైరెడ్డి శబరి గారు, ఏరాసు ప్రతాపరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, సభాధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే ఈ సభా కార్యక్రమానికి వచ్చిన ఆర్యవైశ్య సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎందుకు ముఖ్య కారణం ఏమంటే, మనమందరము టీడీపీ వెంబడి ఉన్నాము, మన సంఘీభావం తెలపాలని చెప్పి ఈ సమావేశం ఏర్పరిచింది. మీ అందరిలో ఈ కసి కూడా కనిపిస్తుంది. అందరూ వాలంటీర్గా వచ్చినందుకు చాలా సంతోషము, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో మనం టీడీపీ పార్టీని గెలిపించుకోవాల్సిన
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.